సీను, నాకు బతకాలనుంది.
బతకాలనుంటే బతికేయడమే, నేనేమనుకోను. హ్యాపీగా ఇంటికి వెళ్ళిపో.
నీతో బతకాలనుంది. నీతో కలిసి బతికే అవకాశం లేకపోతే కలిసి చచ్చిపోతాను. ఒక్కటి మాత్రం నిజం సీను, కలిసి చనిపోవడం కంటే కలిసి బతకటం చాలా బావుంటుంది. నాకు నువ్వు కావాలి సీను. నువ్వు లేనప్పుడు చచ్చిపోదాం అనుకున్నాను. నువ్వు లేకపోతే నిజంగా చచ్చిపోతాను. నా గురించి నీకంతా తెలుసు. నీ ఇష్టం.
నీకో విషయం చెప్పనా? నాది సేమ్ ఫీలింగ్. నువ్వు చెప్పావు, నేను చెప్పలేకపోయాను. ఆల్రెడీ ఒకటి డస్ట్బిన్ అన్నది, నువ్వు అలా అంటావేమోనని భయపడ్డాను.
సీను, నో, నేను కూడా వస్తా.
హే, నీకేమన్నా మెంట్లా? నేను వెళ్ళే జైలుకి.
నేను అక్కడికే.
నువ్వెందుకు?
ఏంటి అలా అంటావు? దీనంతటికి కారణం నేను. నా కోసమే కదా నువ్వు ఈ మర్డర్లన్నీ చేసింది. నీ ఇన్వాల్వ్మెంట్ ఎంతుందో నాది కూడా అంతే ఉంది. సో నేను కూడా క్రిమినల్నే.
నేను ఒప్పుకోను, నువ్వు దిగాల్సిందే.
ఒప్పుకోను, నేను రావాల్సిందే.
నేను చెప్పేది వినవేంటి?
ఏంటి నువ్వు చెప్పేది? అప్పటికి నువ్వు త్యాగం చేసేవాడివి, నేను సెల్ఫిష్నా? ఆ మాత్రం మాకు తెలుసు. నువ్వు జైలుకు వెళ్తే నేను వస్తా, వద్దంటే నువ్వు ఆగిపో.
అంతేనా?
అంతే.
ఏమనుకుంటున్నారా నా గురించి మీరిద్దరు? ఆమె వస్తానంటుంది, నువ్వు రావద్దంటున్నావు. రై, నా ఫేస్లో ఏమైనా టామ్ అండ్ జెర్రీ కార్టూన్ కనబడుతుందా? చూడు, పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా మీ ఇద్దరు ఏదో ఒకటి డిసైడ్ అయ్యి ఆ తర్వాత నాకు చెప్పండి, ఓకే?
నీ గురించి ఎవరికి తెలియదు, ప్రాణం పోయినా ఎవరికి చెప్పను. ఎక్కడో పుట్టే ఉంటాడు, నేను కాదు. పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు. నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉంటే నేను అక్కడ హ్యాపీగా ఉంటా. Okay, bye.
రే, మనం ఎప్పుడో చనిపోవాల్సిందే, కానీ అలా జరగలేదు. ఎందుకో తెలుసా? మనం కలిసి చనిపోవడానికి కాదు, కలిసి బ్రతకడానికి. నువ్వు వచ్చేదాకా నేనెదురు చూస్తూ ఉంటాను, ఎన్నేళ్లైనా సరే. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వెక్కడున్నా నాలో ఇక్కడుంటావురా. నీకక్కడేమైనా అయితే ఇక్కడ నేను ఉండను. నువ్వు ఉన్నంత వరకు నేను ఉంటాను. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.